Welcome to Sasi T V. నేను మీ పవన్. సో ఎప్పటి నుంచో మోస్ట్ అవైటెడ్ మూవీ అయితే War two అగ్లీ టీజర్ అయితే రిలీజ్ అయిపోయింది. సో NTR ఫ్యాన్స్కి అయితే బీభత్సంగా ఒక ఫుల్ ఫీస్ట్, ఫుల్ మీల్స్ పెట్టినట్టు అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ టీజర్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కాలు రగిలేసుకొని ఆ తిరిగి ఆ టైప్ ఆఫ్ అవుట్పుట్ అయితే ఇచ్చారు. సో ఎందుకంటే NTR గారి బర్త్డే సందర్భంగా ఇదైతే టీజర్ రిలీజ్ చేయడం జరిగింది. మూవీ టీము ఫస్ట్ నుంచి చాలా రూమర్స్ వచ్చాయి, NTR సైజ్ తగ్గిపోయాడు, సన్నగా అయ్యాడు, అసలు వార్ టూలో Hrithik Roshan ని మ్యాచ్ చేస్తాడా లేదా అని చెప్పేసి చాలా డౌట్స్ ఉన్నాయి. బట్ ఈ టీజర్ తో అందరికీ చెక్ పెట్టేశాడు. లుక్స్ మాత్రం అద్దిరిపోయాయి. సో ముఖ్యంగా లేడీస్ ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా NTR గారికి బీభత్సంగా ఉంది. అసలు అసలు అడిగి తెలుసుకుందాం. జింట జింట చెప్పి ఎలా అనిపిస్తుంది టీజర్?
చాలా బాగుంది నిజంగా. అంటే నాకు హిందీలో మనం చూసుకున్నట్లయితే నాకు Hrithik Roshan కూడా చాలా ఇష్టం, అందులో NTR కూడా చాలా ఇష్టం.
ఉమ్. ఉమ్. అవును.
సో ఇద్దరు ఒక స్క్రీన్ మీద మనం చూస్తున్నాం అని అంటే అది చాలా ఎక్సైట్మెంట్ అనిపిస్తుంది. అండ్ చాలా చాలా బాగుంది టీజర్ అయితే. ఎవరు తక్కువ ఎక్కువ అని అనిపించలేదు.
ఉమ్.
ఎప్పుడు ఎలా ఉంటుంది అంటే ఇద్దరు పెద్ద ఆర్టిస్టులు కలిసి సినిమాలు చేసినప్పుడు దీనికి పెద్ద క్యారెక్టర్ ఇచ్చారు, దీనికి తక్కువ ఇచ్చారు.
అవును, ఫ్యాన్ వార్ జరుగుతుంటది.
ఇప్పుడు ట్రిపుల్ ఆర్ లో ఆ ట్రిపుల్ ఆర్ లో మనం చూసుకున్నట్లయితే రామ్ చరణ్ కి ఎక్కువ ఇచ్చారు ప్రిఫరెన్స్, NTR కి తక్కువ ఇచ్చారు, అలాంటి వర్డ్స్ కూడా వస్తూ ఉంటాయి కదా.
ఉమ్. కొంచెం వచ్చినాయి అప్పుడు.
సో ఇప్పటికైతే మనం టీజర్ లో చూసుకున్నట్లయితే అలాంటి అయితే ఎక్కడ తెలియట్లేదు, ఇద్దరిని ఈక్వల్ గా బ్యాలెన్స్ చేసి యాక్షన్ యాక్షన్ పార్ట్ అంతా ఇచ్చారని చెప్పేసి అయితే నాకు అనిపిస్తా ఉంది.
అవును, బట్ యాక్షన్ సీక్వెన్సెస్ అయితే అసలు మైండ్ పోతుంది ఒక్కొక్కటి.
అవును, చాలా బాగున్నాయి నిజంగా.
ఆ పంచ్ NTR యాక్చువల్లీ NTR గారు అయితే యాక్టింగ్ చించేస్తారు, అది అందరికీ తెలుసు.
అవును అవును
ఆ Hrithik Roshan గారు ఆ వార్ వన్ లో చూసాం మనం, వార్ లో అసలు ఏ రకంగా ఉంది ఆ బాడీ సూపర్ అనిపించింది.
అవును
సో ఇప్పుడు టూ లో వీళ్ళిద్దరు కాంబినేషన్ అదే అంటే జనరల్లీ ఎక్స్పెక్ట్ చేయలేము వీళ్ళిద్దరు కాంబినేషన్ అసలు ఇంతవరకు.
అవును అవును
బట్ వచ్చింది మూవీ కోసం చాలా వెయిట్ చేస్తున్నారు.
అవును.
సో ఎట్లా అనిపిస్తుంది బయట రెస్పాన్స్ ఎలా అనిపిస్తుంది?
సో ఇప్పుడిప్పుడే రిలీజ్ అయింది కదా, సో అవగానే మనం చూడగానే మనం వీడియో చేసినాం.
ఉమ్.
సో చూడాలి, హండ్రెడ్ పర్సెంట్ బాగానే ఉంటది.
ఉమ్.
ఇద్దరు పెద్ద పెద్ద స్టార్లు ఉన్నారు. అందులో Hrithik Roshan ఏంటి అని అంటే గతంలో మనం వార్ వన్ లో చూసాము జేకే ష్రాఫ్ తోటి ఆ, ఎంత బాగా సారీ రిటెక్ టైగర్ ష్రాఫ్ తోటి ఎంత మంచి కాంబినేషన్ అయితే వాళ్ళిద్దరు ఇచ్చారు.
అవును. ఉమ్. ఉమ్.
వాళ్ళిద్దరు ఫైటింగ్స్ కానివ్వండి, యాక్షన్, ఆ సూపర్ హిట్ అయిన మూవీ.
ఉమ్.
అండ్ వీళ్ళిద్దరితో పాటు ఇప్పుడు War two లో మంచిగా కియారా అద్వానీ ఉంది, తను కూడా మంచి ఫేమ్ లో ఉంది ప్రెసెంట్ అయితే.
అవును.
మంచి మంచి సినిమాలు చేస్తూ ఆ చాలా మంచిగా యాక్టింగ్ చేస్తూ తను మన తెలుగులో కానివ్వండి, హిందీలో కానివ్వండి మంచి పేరుతో ఉంది ఇప్పుడైతే. సో వీళ్ళందరూ వీళ్ళ ముగ్గురు కాంబినేషన్ లో అసలు ఎలా ఉండబోతుంది ఏంటి సినిమా అని అయితే వెయిట్ చేస్తా ఉన్నారు. మరి రిలీజ్ డేట్ ఎప్పుడు?
ఆగస్టు ఫోర్టీన్త్ కి అయితే రిలీజ్ చేస్తున్నారు.
August fourteenth.
So Literally August fifteenth చాలా ఇది స్పై యూనివర్స్ కదా, యూనివర్స్ మూవీస్.
okay. అవునవును అవును
సో స్పై ఆ జోనర్ లో వస్తుంది కాబట్టి యాక్చువల్లీ ఇలాంటి మూవీస్ చాలా ఇంట్రెస్టెడ్ ఉంటుంది.
ఉమ్, అవును
నెక్స్ట్ ఏం జరగబోతుంది అంటే అప్పటికప్పుడు మంచోడు అనుకున్నాడు, నెక్స్ట్ వెంటనే విలన్ అయిపోతాడు అనమాట.
అవును.
సో ఉమ్,
సో మొత్తం మూవీ గురించి ఓవరాల్ గా మనం మాట్లాడాలంటే మెయిన్ గా డైరెక్టర్ గురించి కూడా మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. సో ఏంటంటే తనే ఏదైనా కర్త కర్మ క్రియ అని తనే కాబట్టి.
అవును అవును.
సో దీనికి వచ్చేసి మన అయాన్ ముఖర్జీ గారు అయితే ఆ, చాలా బాగా డైరెక్షన్ చేశారు అని అయితే మనకు కనిపిస్తా ఉంది ట్రైలర్ లో చూసుకున్నట్లయితే, టీజర్ లో చూసుకున్నట్లయితే.
<clears throat>
సో ఇంకా ఏంటంటే గతంలో కూడా తన మూవీస్ అన్ని కూడా మంచి సూపర్ హిట్, ఏ జవాని హే దివాని, ఇంకా కొన్ని మూవీస్ ఉన్నాయి చాలా మంచి.
బ్రహ్మాస్త్ర కూడా ఆయనదే అనుకుంటా.
ఆ! సో మంచి మంచి సినిమాల్లో కూడా అంటే తను తీసే విధానంలో కూడా యాక్షన్, రొమాన్స్, ఫ్యామిలీ డ్రామా అన్ని కలిపి ఉంటాయి.
అవును.
మరి ఇందులో ఎలా ఉంటుందో ఏంటో అన్నది అయితే మనం వెయిట్ చేయాలి, చూడాలి. అండ్ అందులో ఇప్పుడు మన NTR గారి ఫ్యాన్స్ దేవరా, ట్రిపుల్ ఆర్ చూసిన తర్వాత ఇంకా హై ఎక్స్పెక్టేషన్స్ తో అయితే ఉంటారు.
అవును.
సో వాళ్ళందరినీ కూడా సాటిస్ఫై చేస్తారని అనుకుంటున్నాను.
సో లుక్స్ పరంగా అయితే ఎవ్వరు డిసప్పాయింట్ అవ్వలేదు.
అవును. అవును.
మ్యాక్స్ Hrithik Roshan లుక్స్ అలాగే ఉన్నాయి, NTR గారి లుక్స్ అలాగే ఉన్నాయి, బీభత్సంగా ఉంది.
అవును. ఉమ్.
సో ఇద్దరికి తగ్గ ఫార్ లాగా నడుస్తుంది ఇప్పుడు మూవీ అయితే.
అవును.
సో చూడాలి.
అండ్ ఎప్పుడు చూసినా మనము కొంచెం అమాయకంగా మంచిగా ఒక ఫ్యామిలీ డ్రామా అలా ఉంటారు కదా.
ఉమ్. <chuckles> ఉమ్.
ఇప్పుడు ట్రిపుల్ ఆర్ లో మనం చూసుకున్నట్లయితే అమాయకపు రోల్ ఉంటుంది, ఇన్నోసెంట్ గా ఉంటుంది.
చాలా ఇన్నోసెంట్.
ఇందులో చూస్తే మొత్తం మనం ఫైర్ గా అట్లా యాటిట్యూడ్, బాడీ లాంగ్వేజ్ అంతా కూడా వైలెన్స్ అంతా కూడా కనిపిస్తా ఉంది మనకి.
ఉమ్. అవును. లిటరలీ ఒక విలన్ అంటే ఆ, ఎప్పుడు రా మన ముగ్గురు NTR గారి ముగ్గురు మూవీ ఒకటి మూవీ ఉంటది, జైలవకుశ మూవీలో విలన్ గా చూపించారు NTR గారిని, చించేశాడు ఆ రోల్ అయితే.
అవును. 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 అవును.
సో చాలా రోజుల తర్వాత ఇప్పుడు ఇందులో కూడా మ్యాక్స్ అలాంటి రోలే పడుతుంది అని అనుకుంటున్నాను లిటరలీ.
అవును.
సో విలన్ గా అయితే NTR గారు చించేస్తారు, ఆ వాయిస్ కి, ఆ బేస్ కి, ఆయన యాక్టింగ్ కి మామూలుగా ఉండదు.
అవును. చాలా బాగుంది. అండ్ టీజర్ స్టార్ట్ అవ్వగానే కొన్ని డైలాగ్స్ వస్తున్నాయి, నువ్వెవరో నాకు తెలుసు, నేనెవరో నీకు తెలియదు అని చెప్పేసి. ఆ డైలాగ్ లో బేస్ అయితే సూపర్ గా ఉంది నిజంగా.
ఉమ్. సో ఫైనల్లీ అందరూ ట్రైలర్ చూసారు కదా, అసలు మీ కామెంట్ కామెంట్ రూపంలో తెలియజేయండి మీకు ఎలా అనిపిస్తుంది ఆ టీజర్ అని చెప్పేసి.
సో.
సో మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, సో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. Thanks for watching Sasi T V.